నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐడీ మీడియా నేను మీ ఝాన్సీ సో ఈరోజు ఎపిసోడ్ డివోషనల్ కాదు మెడిసిన్ గురించి కాదు బట్ మనతో ఉన్నది ఒక డాక్టర్ హరీష్ తెనేటి గారు ఇప్పటికే అంటే ఒక పరిచయం అక్కర్లేదు చాలా వీడియోస్ అయితే సర్చ్ చేసి ఉన్నారు బట్ ఈరోజు స్పెషల్గా ఒక వీడియో మీ అందరి కోసం చేయబోతున్నాము వీడియో స్కిప్ చేయకుండా చూడండి నమస్తే సార్ నమస్తే నాకు ఒక గోల్ ఉంది నేను ఒకటి సాధించాలి అనుకుంటున్నాను నాకు వెరీ ప్యాషనెట్ అబౌట్ దట్ బట్ ఫ్రెండ్స్ పిలో కానీ ఈవినింగ్ నేనేదో షెడ్యూల్ వేసుకున్నాను ఆఫీస్ అయిపోయిన తర్వాత ఫ్రెండ్ కాల్ చేసి సమ్ ఎక్కడికైనా వెళ్దామని కానీ నో చెప్పలేను డీవియేట్ అవుతాను అమ్మ వాళ్ళు ఇంటి నుంచో ఫోన్ చేస్తారు ఒక అరగంట గంట వాళ్ళు వీళ్ళు ఫోన్ చేసి ఒక గంట వేస్ట్ అయిపోతుంది లేదు ఏదో మూవీ రిలీజ్ అయింది ఒక డివియేషన్ వెళ్ళాలి వెళ్ళాలి అనిపిస్తుంది ఏమీ లేకపోయినా ఏదో చేద్దామని చెప్పి ఈవినింగ్ ఇంటికి వెళ్ళాక అలా ఫోన్ చూస్తూ అలా పడుకుంటే టైం మొత్తం గడిచిపోతుంది ఇప్పుడు ఇక్కడ ప్యాషన్ అయితే పోయింది మనం బ్లేమ్ చేస్తూ ఉంటాం కదా తను పిలిచింది కాబట్టి నేను ఇది చేసుకోలేకపోయాను అమ్మ ఫోన్ చేసింది కాబట్టి నా టైం వేస్ట్ అయిందని బట్ నిజంగా మన ఒక గోల్ సెట్ చేసుకున్న తర్వాత ఆ ప్రాక్టీస్ ఎలా ఉండాలి ఈ డిస్ట్రాక్షన్స్ అన్నీ లేకుండా మన గోల్ ఎలా రీచ్ అవ్వాలి చాలా ఇంపార్టెంట్ డిస్ట్రాక్షన్స్ వస్తుంటాయి ఓకే సో ఈ డిస్ట్రాక్షన్స్ని ఐడెంటిఫై చేయగలగడం దానికి కావాల్సిన ఎఫర్ట్ మనం పెట్టడం చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే జ్ఞానము అందరికీ ఉంటుంది ఆ జ్ఞానాన్ని పాటించడంలోనే అసలు ప్రాబ్లం ఈ రోజులు ఇంటర్నెట్లో అందరికీ తెలుసు ఆత్మ ఉంటుంది ఆత్మస్వరూపము ఇది అది అని చెప్పి కానీ అది పాటించి తెలుసుకోవడం ఉంటుంది చూసారు అదే కష్టమైన పని అందుకే మనకి శ్రీకృష్ణ పరమాత్ముడు ఎప్పుడు చెప్తాడు అభ్యాసము వైరాగ్యము నీకు అన్నిటికీ హెల్ప్ చేస్తుంది మనసుని కంట్రోల్ చేయాలన్నా బై అభ్యాసం అండ్ వైరాగ్యం ప్రాక్టీస్ అండ్ డిస్కనెక్షన్ విత్ మెనీ థింగ్స్ ఇన్ లైఫ్ ఒక టైప్ ఆఫ్ అది లేకపోయినా నేను ఇందులో ఉండగలను అనే ఒకటి రావాలి ఫస్ట్ బేసిక్ పాయింట్ సో ఇప్పుడు డైరెక్ట్గా మనం దీన్ని అర్థం చేసుకోవాలంటే మన మైండ్లో న్యూరోనల్ ప్యాటర్న్ తయారవుతుంది ఓకే ఒక పాత్వే ఆ పాత్వేలోనే మన మైండ్ వెళ్ళడానికి ట్రై చేస్తుంది ఇంకా ఎగ్జాంపుల్ ఈజీగా చెప్పాలి అంటే మనం ఒక టైప్లో రెడీ అవుతాం కదా మనకు తెలియకుండా సపోజ్ మన హెయిర్ ఇట్లా వచ్చినా ఇట్లా అనుకుంటాం ఆటోమేటిక్గా సబ్కాన్షియస్గా మన లోపల కొన్ని ప్యాటర్న్స్ రికార్డ్ అయిపోయి ఉంటాయి ఆ రికార్డింగ్లోనే ఫోన్ కానీ ఫ్రెండ్ కానీ అది వచ్చినప్పుడు అవర్ మైండ్ ఫీల్స్ గుడ్ స్క్రోల్ చేస్తూ ఉంటే ఒక డోపోమినర్జిక్ సర్జ్ వచ్చి కంఫర్టబుల్ మన శరీరం హ్యూమన్ శరీరం ఎట్లా ఉంటుందంటే థ్రెట్ లేకుండా నేను సర్వైవ్ కావడానికి బ్రతికిస్తూ ఉంటుంది ఓకే మన బాడీ థ్రెట్ లేకుండా ఆనందము కోసం బ్రతికిస్తూ ఉంటుంది కానీ ఆనందమైన రాంగ్ ఫామ్ డోపమిన్ రూపంలో వచ్చి కుండే ఒక క్వాలిటీ నవ్ అండ్ మోర్ అంటారు ఇప్పుడే కావాలి ఎక్కువ కావాలి ఈ చిన్ని ఆనందాలు వారు ఏదైతే కంఫర్ట్ లైఫ్ ఉంటుందో కంఫర్ట్ జోన్ అది నవ్ అండ్ మోర్ అనే ఒక క్వాలిటీతో ఉంటుంది నవ్ అండ్ మోర్ అంటే ఇప్పుడే జరగాలి కొంచెం ఎక్కువైతే బాగుంటుంది అని ఓకే ఇది మనకు మందు సిగరెట్ లాగా ఒకడికి ఒక బాటిల్ తాగితే ఎక్కేది కొన్ని రోజులు కొన్ని రోజులు తాగా తాగ్గా ఐదు బాటిల్స్ తాగినా ఎక్కదు మోర్ అండ్ ఒకవేళ సిక్స్ ఓ క్లాక్ సెవెన్ ఓ క్లాక్ వాడు మందు దొరకపోతే పిచ్చి పిచ్చి అవుతాడు ఐ వాంట్ ఇట్ నవ్ ఐ వాంట్ ఇట్ నవ్ అని సో నవ్ అండ్ మోర్ అనే క్వాలిటీ చిన్న రేంజ్లో నుంచి పెద్ద రేంజ్ వరకు ఉండి మన డిస్ట్రాక్షన్కి కారణం అది అవుతుంది నవ్ అండ్ మోర్ ఫోన్ వచ్చింది వెంటనే చూడాలి నవ్ ఒకసారి చూసా కాగదు మోర్ ఈ క్వాలిటీ మన నర్వ్ ప్యాటర్న్లో ఉంటుంది న్యూరోనల్ ప్యాటర్న్లో గుడ్ థింగ్ ఈస్ మనం ఆ న్యూరోనల్ ప్యాటర్న్ మార్చచ్చు మార్చుకోవచ్చు మార్చుకోవచ్చు ఓకే ఈ మార్చుకోవడానికి నేను ఒక ఈజీ మెథడ్ చెప్తాను దట్స్ కాల్డ్ త్రీ థర్టీ ఓకే ఆర్ త్రీ త్రీ మంత్స్ పెట్టుకోండి ఈజీగా ఉంటుంది త్రీ డేస్ కంటిన్యూస్గా ఒక గుడ్ హ్యాబిట్ని ని ఆపద్దు త్రీ డేస్ సపోజ్ ఎక్సర్సైజ్ అని ఫిక్స్ అయ్యాము నాకు ఏదో గోల్ ఉంది ఆ గోల్కి నేను ఫిట్గా ఉండాలి ఆర్మీలో జాయిన్ అవ్వాలి ఫిట్గా ఉండాలి అనుకున్నాం త్రీ డేస్ కంటిన్యూస్గా ఒక గుడ్ హ్యాబిట్ని ఆపద్దు సపోజ్ మీరు యాపిల్ తినాలి అనుకుంటే రోజు హెల్దీగా ఉండడానికి యాపిల్ తినాలి ఈ రోజు తిన్నాను రేపు సమ్ రీజన్ బ్రేక్ వచ్చిందనుకో ఎల్లుండి బ్రేక్ అవ్వకూడదు ఏదన్నా కానీ తినాలి త్రీ డేస్ కంటిన్యూస్గా ఒక హ్యాబిట్ గుడ్ హ్యాబిట్ బ్రేక్ అవ్వకూడదు త్రీ మంత్స్ లోపల బ్యాడ్ హ్యాబిట్ రాకూడదు సపోజ్ ఈరోజు అనుకోకుండా తాగేశారు త్రీ మంత్స్ వరకు అంటే నైన్టీ డేస్ వరకు ఎనీ బ్యాడ్ హ్యాబిట్ మన బాడీని వదిలి వెళ్ళిపోతుంది మనకి సపోజ్ అమ్మాయిలు కూడా తాగుతున్నారు ఇప్పుడు మానేయాలని ఉన్నా కానీ ఏదో పార్టీ గ్యాదరింగ్స్ లేకపోతే ఎవరో నేను లోగా ఉన్నానని పిలవడం లేదు నేను బాధగా ఉన్న నా కంపెనీ అనడం లేకపోతే అబ్బాయిలకి అమ్మాయిలకి ఇది జరుగుతూ ఉంటుంది కదా ఇప్పుడు ఏంటంటే తాగని వాళ్ళని ఒక పిచ్చి వాళ్ళలాగా అది ఒక కల్చర్ అయిపోయింది ఇది ఒక సాఫ్ట్వేర్ కల్చర్ అనో లేకపోతే ఇంకేదో మీకు కల్చర్ తెలీదు ఇది ఇది జస్ట్ నార్మల్ థింగ్ అన్నట్టు మాట్లాడుతున్నారు దెన్ అక్కడ ఎలా హ్యాండిల్ చేయాలి చాలా ట్రూ అండ్ దట్ ఈస్ ద పవర్ తెలుసా ఒక్కసారి అలాంటి సీన్లో అది నాకు మజా ఇవ్వదు బాస్ నాకు గోల్ రీచ్ అయితే మజా ఇస్తుంది అనే మైండ్ సెట్ లో ఉన్నవాడు వాళ్ళందరూ తాగుతున్నా నేను అట్లున్నాను అనుకోండి నెక్స్ట్ డే మనకి మనం యాక్ట్ చేసాం రా చేసాం రా చేసాంరా అని కొంచెం కొంచెం మార్చుకుంటున్నా అబ్సల్యూట్లీ అంటాను ఒకసారి అలా చెయ్యడం స్టార్ట్ చేస్తే నీ మైండ్లో నువ్వు పెరుగుతాం ఎక్కడి నుంచి పడిపోయినా లేవచ్చు నీ మైండ్లో పడిపోతే లేవం ఇది అందరూ ఒకటికి పచ్చాలు గోడ మీద రాసుకోవాలి ఎక్కడి నుంచి పడినా లోయలో పడిపోయినా లేచి బయటకు రావచ్చు కానీ నీ మైండ్లో పడిపోతే లేవలే అంటే నేను రోజు ఆరు గంటలకు లేస్తాను అని అనుకుని నువ్వు ఆరు పది ఆరు సెవెన్ ఓ క్లాక్ లేస్తే నీ మైండ్ పడిపోయినట్టు నీ మైండ్ అంటుంది నువ్వు ఐదు గంటలకు నిద్ర లేవలేవు నువ్వేం సాధిస్తావు రా లైఫ్లో అని నీ మైండ్ ఫిక్స్ అయిపోతుంది అనుకున్నది చెయ్యడు ఇదే ప్రాక్టీస్ మనం చేయగలిగితే దట్ ఎవరిని నమ్మించను నా మైండ్ని నేను ప్రూవ్ చేస్తాను దట్ నేను అనుకుంటే చేస్తాను అని మైండ్ లో గనక పెరగడం స్టార్ట్ అయితే నీ మైండ్ అమ్మో వీడు తాగడంటే తాగడు బాస్ అని మైండ్ ఫిక్స్ అయిపోయింది అనుకో వీడు గోల్ పెట్టుకున్న చేసేస్తాడు కన్విన్స్ అవుతుంది మన మైండ్ చూస్తూ ఉంటుంది దట్ వీడు అనుకున్నది చేయగలుగుతాడా అది చేయనివ్వకుండా ఆపడానికి మాయ ట్రై చేస్తుంది నిద్ర లేవాలనిపిస్తుంది కానీ సరిలే అని పడుకోబెడుతున్నా అక్కడ లేవాలి అదొక్కటే ఫైట్ అదొక్కటే గెలవాలి మనం తర్వాత ఫ్రెండ్ పిలిచినా వెళ్ళము చేతిలో పెట్టిన నోట్లో పోసినా ఉమ్మేస్తాం మనకి ఆ స్ట్రెంగ్త్ మైండే ఇస్తుంది బికాస్ మైండే ఆ ట్రాప్లో పడుతుంది కాబట్టి తాగితే ఏమీ కాదు నిజంగా తాగేవాళ్ళు కూడా ఎప్పుడైనా తా ఇట్లా పెట్టుకుని తాగుతారు అది లాగా ఉంటుంది అయినా నీ మైండ్ తాగాక చాలా బాగుంటుంది కదా నిజంగా తాగాకపోయి బాగుంటుందంటే వాడు ఏ నాలా పక్కన ఎక్కడో పడిపోయి ఉంటాడు వాడికి ఏం తెలియదు కూడా తాగిన ఎంజాయ్మెంట్ కూడా తెలియదు అసలు కానీ తాగుతారు ఎందుకు అది తాగడం మజా ఇవ్వట్లేదు మజా ఇస్తుందేమో అనే ఫీలింగ్ ఈ రోజుల్లో సోషల్ డ్రింకింగ్ ఎప్పుడైనా సోషల్లీ వెళ్తే డ్రింకింగ్ కాస్త డ్రింకింగ్ ఫర్ సోషల్ లాగా తయారై వెళ్ళడం తాగడం కోసమే ఒకప్పుడు ఎప్పుడైనా పార్టీలో తాగుతారు ఇప్పుడు తాగడం కోసమే పార్టీలు పెట్టుకుంటున్నారు ఓకే విల్ కాస్ అది క్లియర్గా మనకు ఇట్ ఈస్ షోయింగ్ అంటే మైండ్ ఆడే గేమ్ ఇది నేను నేను చెప్పేది ఏంటంటే ఆ మైండ్లోనే దాన్ని పట్టుకోవాలి ఎలా పట్టుకుంటాం తెలుసా నేను ఇది చేస్తే కిందకి పడతానా పైకి వెళ్తానా నా మైండ్లో ఈ ఒక్క ఆర్ట్ పిల్లలకి నేర్పిస్తే ఈ ఒక్కటే ఆర్ట్ ఇంజనీరింగ్ కానీ టెన్త్ కానీ లేకపోతే ఇట్లా చదువుకుంటున్న పిల్లలు టెన్త్ నుంచి ఇంటర్మీడియట్ని వీళ్ళకి నేర్పించాల్సిన ఒకే ఆర్ట్ నీ మైండ్లో పడిపోకరా నువ్వు అనుకుంటే చెయ్యగలవు నీ మైండ్లో కింద పడకు యు డోంట్ ఇండల్జ్ ఇన్ టు దట్ రాంగ్ థింగ్ వేరు నువ్వు బయటకు రాలేని పని చేయకు ఆటోమేటిక్గా సెట్అప్ ఓకే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఇది ఇదార్థం చేసుకోవాలి నెక్స్ట్ ఈ ప్యాటర్న్ని మనం గుర్తిస్తే కొన్ని కీస్ ఉంటాయి ఆ కీ వల్లే డిస్ట్రాక్ట్ అవుతాం అంటే మనం ఒక చదువుకోవాలనుకున్నాము ఫోన్ ఉంది పక్కన పక్కన ఫోన్ ఉండడం వల్ల ఛాన్స్ ఆఫ్ మనం గ్రాబింగ్ ద ఫోన్ ఎక్కువ అవుతుంది సో తీసుకెళ్ళి ఒక చోట పెట్టి లాక్ వేసి ఆ కీ తీసుకెళ్ళి ఒక చోట పెట్టి కూర్చుంటాం ఎప్పుడైనా వెళ్ళాలనిపిస్తే ఇదంతా ప్రాసెస్ మళ్ళీ చేయాలి కాబట్టి కూర్చుంటాం కూర్చుంటాం ఓకే ఇది వన్ సెకండ్ దానికంటే ఇది బాగుంది అనేది క్రియేట్ చేసుకోవాలి ఎప్పుడైనా మనం డిస్ట్రాక్ట్ అవుతున్నామంటే దిస్ ఇస్ నాట్ గుడ్ ఆ డిస్ట్రాక్షన్ బాగుంది సింపుల్ లాజిక్ అది ఈ డిస్ట్రాక్షన్ నేను ఒక హండ్రెడ్ పేజెస్ నోట్స్ రాసుకోవాలి ఆర్ సరదాగా ఇట్లా ఫోన్ అనాలి ఇది బాగుంది నవ్వొస్తుంది వస్తుంది కామెడీగా ఉంది లేకపోతే ఫ్రెండ్స్ తో మాట్లాడితే గాసిప్స్ ఉన్నాయి మజా వస్తుంది ఇక్కడ చదువుతూ ఉంటే బోర్ కొడుతుంది ఓకే అందుకని దీన్ని మేక్ ఇట్ ఇంట్రెస్టింగ్ ఇంటెస్టింగ్ ఇంట్రెస్టింగ్గా మార్చుకోవాలి ఇంట్రెస్టింగ్ ఎలా మారుస్తాము ఎప్పుడైనా బాడీ ఈజ్ హ్యాబిట్ ఆర్గన్ బాడీ రిమెంబర్స్ మైండ్ గుర్తు పెట్టుకుంటుంది సో చిన్న చిన్న సక్సెస్ తెచ్చుకోవాలి ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఏదో సబ్జెక్టులు నీకు సరిగ్గా రాలే బట్ ఏదో నేర్చుకుని వెళ్ళి ఎక్స్ప్లెయిన్ వాడు భర చెప్పినా ఉన్నా అన్నాడు అనుకో మనకు వచ్చేస్తుంది మనకు వచ్చేస్తుంది అది చాలా చాలా రియాలిటీ ఇది ఓకే వెరీ వెరీ ఇంపార్టెంట్ సో అందుకని చిన్ని చిన్ని ఆనందాలని చిన్ని చిన్ని సక్సెస్ని మనకు మనం ఇచ్చుకోవాలి అండ్ వెన్ యువర్ మైండ్ ఈజ్ నాట్ లిసనింగ్ టు యువర్ ఇన్స్ట్రక్షన్స్ ప్రిపేర్ యువర్ బాడీ ఎప్పుడు అట్లాంటి డిస్ట్రాక్షన్ వచ్చినా ఎప్పుడు థాట్ వచ్చినా ఆన్ ద ఫ్లోర్ అండ్ డూ అప్స్ నేను గో ఫర్ చెప్తారు కదా ఏదైనా మీకు విషయం నుంచి బయటికి రాలేదంటే రెడీ యువర్ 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 బాడీ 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 మేక్ ట్రూ ట్రూ అది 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 ఇన్ ఎవ్రీ సెన్స్ నిజం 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 ప్రిపేర్ నీ ఎప్పుడైతే ఫిజికాలిటీ నువ్వు నువ్వు ఫిజికల్ సెన్స్ నువ్వు కంట్రోల్లోకి తెచ్చుకుంటావో ఆటోమేటిక్ గా మైండ్ గ్రిప్ లోకి రావడం మొదలవుతుంది మనం కొన్ని కొంతమంది నేను లావుగా ఉన్నాను పొట్టిగా ఉన్నాను లేకపోతే నేను నా స్కిన్ బాగాలేదు అన్నప్పుడు మనం ఏదైనా ఫిజికల్గా కొంచెం తగ్గినా కానీ చాలా కాన్ఫిడెన్స్ వస్తుంది కదా ట్రూ ట్రూ అండ్ దీని లింక్ కూడా ఎవరికో ప్రూవ్ చేయడం కూడా కాదు నీకు నువ్వే ప్రూవ్ చేసుకోవాలి రావునా నేను మోస్ట్లీ నైన్టీ ఎవరికో ప్రూవ్ చేయడానికి మాత్రమే మనం చేస్తాను అందుకే వెనక్ వెళ్ళిపోతారు అందుకే ఫెయిల్యూర్ ఛాన్సెస్ కూడా అంత ఎక్కువ ఉంటాయి ఎప్పుడైతే నేను నా మైండ్ నేను ట్యూన్ చేస్తున్నా దిస్ ఈజ్ మై ఇండివిజువల్ జర్నీ నేను ఎప్పుడు చెప్తుంటాను స్పిరిచువాలిటీలో రియల్ లైఫ్లో మన కళ్ళ ముందు కనిపించని ఒక నిచ్చెన ఉంటుంది మన ముందే ఉంటుంది మనమే ఎక్కడం నువ్వు ఎక్క అలా నుంచి పక్కకు చూసావంటే నువ్వు ఎదగట్లే నీ నిచ్చెన నువ్వే ఎక్కుతూ పైకి వెళ్ళాలి ఎప్పుడైతే ఎవరో అన్నారు ఎవరో ఉన్నారు ఎవరో చెప్పారు ఏదో అన్నారని వెళ్ళిందో ఇక్కడ నిచ్చెన ఎక్కడం ఆపేసావు ఇది ఎంత నిద్రలు కూడా రావాలి ఈ డ్రీమ్ మనకి దట్ నేను నా నిచ్చనెక్కలరా నేను ఇంప్రూవ్ అవ్వాలరా నేనేం చేయొచ్చు నా బాడీని నా మైండ్ని నా శక్తిని నా అన్నమయ ప్రాణమయ మనోమయ విజ్ఞానమయ ఆనందమయ కోచాల కోసం నా చక్రాస్ కోసం నా తెలివి కోసం నా మైండ్ కొంచెం నేనేం చేస్తున్నాను అనగానే మొత్తం తిరిగి వస్తుంది పార్ట్ ఏంటంటే ఆ రీల్స్ ఆ షార్ట్స్ ఇట్లాంటి నాలాంటి వీడియోస్ ఎప్పటికక్కడే ఉంటాయి నీ జీవితం వెళ్ళిపోతుంటుంది అందుకని ఇప్పుడు ఈ క్షణం ఇది వీడియో ఆపేసి నా కెరియర్ రా బాస్ నా లైఫ్ రా బాస్ నేను నన్ను నేను ప్రౌడ్ ఫీల్ అవ్వాలి ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చా చూడు నేను ఆర్మీలో చదివినప్పుడు నేను చూసాను పీపుల్ని వాళ్ళు ఎంత స్ట్రాంగ్ ఉంటారు తెలుసా ఎంత మెంటలీ టఫ్ ఉంటారు తెలుసా వాళ్ళని పట్టుకెళ్ళి ఎక్కడికైనా వేసినా కూడా గోల్డ్ పీకేసినా కూడా చెప్పడు పాకిస్తాన్ వాళ్ళకి దొరికితే గోల్డ్ పీకేసి చంపేసి కొట్టేసి నువ్వు ఏమైనా చేసుకోవాలి నా మైండ్ ఇస్ స్ట్రాంగ్ అమ్మూ భయపడిపోయి అమ్ము చేయలేనేమో నాకు ఫ్రెండ్స్ ఏమనుకుంటారు లేదు నాన్సెన్స్ టైం లేదు మనకి టైం లేదు అసలు చాలా స్ట్రెంగ్త్ కావాలి బట్ అది ఒక్కటే మన పిల్లలకి అలవాటు చేయాలి దట్ నువ్వొక్కటి అనుకున్నావు అనుకో నువ్వు అది ధర్మ మార్గంలో ఉందనుకో నువ్వు చెయ్యాలని స్ట్రెంగ్త్ ఉందనుకో చిన్న డిస్ట్రాక్షన్స్ ఫోను నిద్ర వస్తుంది ఇవి ఆపవు ఎట్లా గ్లో అయిపోతుంటావు లైక్ బాల్ లైక్ ఫైర్ బాల్ గ్లో అయిపోతుంటావు ఎప్పుడు నువ్వుని అండర్స్టాండ్ దట్ అన్నీ చేసేది ఇది దీన్ని పక్కన పెట్టు కాసేపు అందుకే మనస్సు బుద్ధి చిత్తహంకారం అంటారు నీ బుద్ధిని పదును పెట్టు మనసుని తగ్గించు మనకెట్లా ఎట్లా నేర్పిస్తారంటే ఎప్పుడు మనసుకు నచ్చింది మనసుకు నచ్చింది మనసుకు నచ్చింది పడుకోవడం రోజంతా పడుకుంటే వేస్ట్ గడిపోయిపోతాం లైఫ్లో హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి అందుకని మనసుకి అప్పుడప్పుడు అలా నచ్చింది ఇచ్చి మిగతా టైం అంతా బుద్ధిని పదును పెట్టాలి నీ చిత్తముని నీ ఆత్మని తెలుసుకోవాలి నీ అహంకారాన్ని పక్కనబెట్టి ఎదుగుతూ వెళ్ళాలి అది చాలా ఇంపార్టెంట్ ఇది అర్థము కాదు అర్థం చేసుకునే ప్రయత్నము పిల్లలు ఈ ఏజ్లోంచి ఎందుకంటే మనం మనము టఫ్ థింగ్స్ చెప్తున్నాం ఒకడు వచ్చి ఈజీ థింగ్ చెప్తాడు ఏ ముందర తాగాలి ఎంజాయ్ చేయాలి అంటాడు అంతే మైండ్ ఎప్పుడు ఇప్పుడు ఒకటి అందరూ మాట్లాడేది అంటే ఏం జరుగుతుందో తెలియదు రేపు ఉంటామో లేదో తెలియదు అది ట్రూ అది ఎంత ట్రూ అంటే రేపు ఏంటో తెలియదు కాబట్టి ఈ రోజు తాగడం రేపు ఉన్నావు కదా నేను ఏం చేసావు దాన్ని బట్టి ఉంటుంది ఓకే సో అందుకని ఈ క్షణము హ్యాపీగా ఉండడం అంటే ఏంటో డెఫినేషన్ తెలుసుకోవాలి హ్యాపీగా ఉండడము అంటే ఇతరులని బాధ పెట్టక నీ శరీరముని కెమికల్స్తో నింపుకోక ఆరోగ్యంతో ఉండే ప్రశాంతత అందుకే మన వాళ్ళు ఎప్పుడు పీస్ ఆఫ్ మైండ్ అన్నారు ప్లెజర్ అని అనలేదు ఎప్పుడు నువ్వెప్పుడు సుఖాలకి లేకపోతే ఆనందం వెనకాల పడతావో యు ఆర్ పైకలతో కిందకొస్తావు పైకలతో కిందకొస్తావు ప్రశాంతత పీస్ ఇక్కడ హ్యాపీగా ఉంటరా పీస్ఫుల్గా ఉంటరా నీకు ఒక డ్రగ్ ఆల్కహాల్ వచ్చి హ్యాపీ చేయాల్సిన పనిలే హ్యాపీ ఏది హ్యాపీ లేనివి కూడా వస్తాయి ఎవరు ప్రతి ఇప్పుడు అబ్జర్వ్ చేయండి ఐదు రోజులు కష్టపడి పనిచేసేది సాటర్డే సండే హ్యాపీగా ఉండొచ్చని నేనంట ఏడు రోజులు హ్యాపీగా ఉండు లోపల హ్యాపీగా ఉండు ఏదైనా హ్యాపీగా ఉండు మంచిగా ఉండు ఆకలి బాగా వేశాక తిను హ్యాపీగా ఉంటుంది నిజంగా ఓకే మంచి నిద్ర ఒళ్ళు అలసిపోయి నిద్ర వచ్చాక పడుకో నీకు పరుపు లేకపో నిద్ర పడుతుంది అలాగ నీ సుఖము ఆర్ ఆనందం వెనకాల ఏదో దొరుకుతుంది ఏదో దొరుకుతుందంటే నీకు బాడీకి తెలుసు బాస్ ఏం చేసుకోవాలో మంచిగా దాంట్లో ఉండు అది ఆటోమేటిక్ వస్తుంది